అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలో ఉన్న ఎస్టీ బాలుర గురుకుల పాఠశాల విద్యార్థుల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రస్తుతం నాణ్యమైన ఎంతో విలువైన 20 ఫ్యాన్లు, 20 లైట్లు అందించి 4 రోజుల లోపల గురుకుల పాఠశాలకు నీటి శుద్ధ జల కేంద్రాన్ని మంజూరు చేస్తానని విద్యార్థులకు హామీ ఇచ్చిన మీనాక్షమ్మ ఫౌండేషన్ అధినేత శ్రీ రవికాంత్ రమణ. ఈ సందర్భంగా గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ అర్జున్ నాయక్ ఆహ్వానం మేరకు రవికాంత్ రమణ గురుకుల పాఠశాలకు రావడం జరిగింది. ఆయనకు గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ మరియు విద్యార్థులు ఘనంగా స్వాగతిస్తూ ఆహ్వానించారు. ఈ సందర్భంగా మీనాక్షమ్మ ఫౌండేషన్ అధినేత రవికాంత్ రమణ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ బాగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని, ప్రపంచంలో దేన్నైనా మనుషుల నుండి అపహరించుకోవచ్చు కానీ విద్యను ఒకరి నుండి దొంగలించుటకు సాధ్యం కాదని వారు విద్యార్థులకు సందేశమిచ్చారు. ఇవాల్టి నుండి మీ యోగక్షేమాల కోసం అప్పుడప్పుడు మీ పాఠశాలను సందర్శించి మీకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా విద్యార్థులు పెద్ద ఎత్తున కరతాళ ధ్వనులతో కృతజ్ఞతలు తెలుపుతూ జై మీనాక్షమ్మ అంటూ నినాదాలు చేస్తూ ఆయనకు పెద్ద ఎత్తున అభినందనలు తెలిపారు. త్వరలో మీ పాఠశాలకు మరిన్ని సదుపాయాలు కల్పిస్తానని, మీరు మాత్రం బాగా చదవాలని పిల్లలను దీవించారు. ఈ తరుణంలో ప్రిన్సిపల్ అర్జున్ నాయక్ మాట్లాడుతూ మా విద్యార్థుల కోసం పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందించినందుకు మరియు మా పాఠశాలకు ఎంతో ఖర్చుతో కూడుకున్న నీటి శుద్ధ జల కేంద్రమును ఏర్పాటు చేస్తున్నందుకు మా విద్యార్థుల తరపున, మా ఉపాధ్యాయుల తరపున కృతజ్ఞతలు తెలుపుతూ రవికాంత్ రమణ గారిని ఘనంగా శాలువాతో సత్కరించి మీ మేలు ఎన్నటికీ మరువబోమని ప్రిన్సిపల్ అర్జున్ నాయక్ హృదయపూర్వకంగా అభినందనలు తెలిపారు.
వస్తాయి సార్ అంటున్నాడు ఆయన. సరే, ఉన్నటువంటి చేయండి ఆయన ఫస్ట్ సార్. ఓకే. కూర్చోబెట్టు పిల్లలు సార్, ఆనందం. రెసిడెన్షియల్గా మార్చడం ఫస్ట్ హాస్టల్ 100 మందికి ఇది హాస్టల్. దీన్ని గవర్నమెంట్ హాస్టల్ టు రెసిడెన్షియల్స్ convert చేయడం. ఇప్పుడు 320 దీని స్ట్రెంత్. 320 ఇప్పుడు ప్రజెంట్ పట్టదు, 200 మంది మాత్రమే ఉన్నారు. మనకు బిల్డింగ్ ఆడ జాగా ఇచ్చారు 5 ఎకరాలు, వెంకటాల కొండ గుడి ఆడ కట్టడానికి సిద్ధమవుతుంది. అది కట్టేస్తే 320 మంది ఉంటారు. ఇవన్నీ దర్బారు రెసిడెన్షియల్ కావాల్సినటువంటి హంగులన్నీ ఇప్పుడు టీచర్స్ క్వార్టర్స్ కానీ, స్టూడెంట్స్కి డార్మెటరీ, మరి డైనింగ్, డిఫరెంట్ డిఫరెంట్ బిల్డింగ్స్ అవన్నీ ఏర్పాటు. కూర్చోండి. శుభ సమయం. మీనాక్షమ్మ గారి, మీనాక్షమ్మ ఫౌండేషన్ ప్రొపరేటర్ గారైనటువంటి రవికాంత్ రమణ గారు ఈ స్కూల్కి రావడం మహా ఆనందం. Welcome, heartly welcome sir. Thank you sir. Sir చాలా బిజీ షెడ్యూల్, చాలా పెద్ద పెద్ద విధానాల్లో ఉంటాడు.
అయినా మన స్కూల్కి రావడం, మనకు టైం వెచ్చించడం మహానందకరం. మన స్కూల్ ఉన్నటువంటి విధానం మనకు తెలుసు, అందులో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటి అంశాన్ని ఆలోచన చేసి సార్ పేరు అక్కడక్కడక్కడ విన్నాను. కస్తూరిబా స్కూల్ పక్కలోనే ఉంది కదా, అక్కడ విన్నాను. మొన్న రీసెంట్ ఇక్కడ గుడి కట్టారు, స్వామి అయ్యప్ప స్వామి గారి గుడి కట్టారు. ఆయన గుడి దగ్గర సార్ పేరు ఆయన దృష్టికి పోతే అది కంప్లీట్ ఖచ్చితంగా సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేసేటువంటి గుణాన్ని భగవంతుడు ఆయనకు కల్పించాడు. ఆ అవకాశాన్ని ఆయనకి ఇచ్చాడు. ఆయన దగ్గరికి నేను రీసెంట్ పోయినాను. సార్, మా పిల్లలు దోమల కాట్లకు గురి అవుతున్నారు, ఫ్యాన్లు లేక దోమలు కుడుతున్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి నేను మన సారోళ్ళు కలిసి పోయి మాట్లాడితే దానికి ఎంత భాగ్యము, ఓకే అనేసాడు. ఒకటే మాట, గుండు సూది ఇవ్వడానికి కూడా వెనుకడుగు వేసే సమయంలో మీకు ఏం కావాలో తీసుకోండి, పిల్లలకే కొరకే కదా అని అన్నారు. ఇదొకటే కాదు, సారు చాలా తల్లిదండ్రులు లేనటువంటి అనాథలకు ఆశ్రయించి ఒక ఆశ్రమం నడుపుతున్నాడు. అక్కడ నేను ఖచ్చితంగా ఈ వారంలోనే పోయి వస్తాను. వాళ్ళు కూడా తల్లిదండ్రులు లేరు, కళ్ళు లేవు, ఆడపిల్లలు. వాళ్ళు చేసే యాక్టివిటీస్ మనం చూస్తే అంత ఆశ్చర్యం. వాళ్ళు ఎంత వెంకటరమణ స్వామి బొమ్మ, వెంకటరమణ స్వామి దేవుడు ఉన్నాడు కదా, ఆ బొమ్మను నీట్గా గీసేస్తాంది ఆమె పాప. అట్లా ఒక్కొక్కరి యొక్క నైపుణ్యం చూస్తే ఎంతో అద్భుతంగా ఉంది. వాళ్ళందరికీ కూర్చోవడానికి నిలువు, ఎక్కడ కూర్చోవడానికి జాగా లేనటువంటి పిల్లలకి ఏసీ రూములు ఏర్పాటు చేశారు. కోటీశ్వరులు కూడా ఆ పిల్లల్ని ఆ విధంగా చదివించలేరు. ఆ స్థాయిలో వాళ్ళు చదువుతున్నారు. ఆ కారణం ఏమంటే సార్ రమణ సార్ గారికి ఆ భగవంతుడు ఇచ్చినటువంటి గుణం అది, ఆశీస్సు అది. ఆయనకి ఆర్థికంగానూ భగవంతుడు సహాయం చేశాడు, మానసికంగా మనసును కూడా భగవంతుడు సహాయం చేశాడు. అందరి దగ్గర వేల కోట్లు లక్షల కోట్లు ఉన్నాయని అంటుంటారు, ఒక గుండు సూది కూడా ఇవ్వరు. అటువంటి తరుణంలో ఉన్న దాంట్లోనే ఇంత కొంత ఏమీ శాశ్వతం కాదు, ఉన్న మానవ జన్మ ఎత్తినాము, మానవ సేవ చేద్దామనేటువంటి గుణంతో సారు ముందుకు వెళ్తున్నాడు. సార్కి మీనాక్షమ్మ గారి యొక్క ఆశీస్సులు, ఆమె వైకుంఠంలో ఉండొచ్చు, ఆమె ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉండాలని కోరుకుంటూ ఆయన ద్వారా దేవుని ద్వారా సార్కి దీర్ఘాయుస్సు నిచ్చి ఆరోగ్యంగా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఇంకా 4 కాలాలు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, సార్ మా బుడతలు 3వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు ఉన్నారు సార్.
ఇక్కడ ఎక్కువ మందిని చేర్చుకోవడానికి లేదు, చాలామంది సీట్ల కొరకు ప్రెజర్ చేస్తుంటారు. కానీ లిమిట్లోనే పెట్టుకోవాలి. ఇది 33 సెంట్లు, బిల్డింగ్ పాతది, పైన రేకులు డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఈ గవర్నమెంట్దే. దీనికి ఒక 5 ఎకరాల జాగా ఇచ్చారు, ఆడ కడతారు ఫ్యూచర్లో. ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి దాంట్లోనే వీళ్ళు సర్దుకొని సాధ్యమైనంత వరకు ఈ స్కూల్ 0 లెవెల్లో ఉన్నాయి సార్. 0 లెవెల్ నుంచి 100% తెచ్చాం సార్. ఇప్పుడు ఈ పిల్లలు కూడా చాలా మంచి పిల్లలు, మంచిగా చదువుకుంటున్నారు, అందరూ ఆరోగ్యంగా ఉన్నారు. పెట్టే ప్రశాంతంగా భగవంతుడి గవర్నమెంట్ ప్రొవైడ్ చేసినటువంటి మెనూ చార్ట్ ప్రకారం ఖచ్చితంగా తూచా తప్పకుండా వాళ్ళకు పాటిస్తూ వాళ్ళకు సరైనటువంటి భోజనం ఇస్తున్నాం కాబట్టి అందరూ ఆరోగ్యంగా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు టైం ప్రకారం షెడ్యూల్ ప్రకారం వాళ్ళు నడుస్తున్నారు. చేతన కొద్ది చదువును అందిస్తున్నాం సార్. ఈ బుడతలను మీరు చూసి ఇక్కడ వచ్చి వాళ్ళని చూసినందుకు మరి వాళ్ళకి ఏదో చెప్తారని చెప్పేసి ఆశతో మేము మిమ్మల్ని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం సార్.
తదుపరి టీచర్లకు నా యొక్క శుభాకాంక్షలు, మీకు నా యొక్క ఆశ. నేను 1960లో ఈ ఊరికి పెట్టిపోయాను. ఈ ఊరి వాసి నేను. ఈ ఊరిలోనే 5వ తరగతి వరకు చదువుకున్నాను. నాకు 76 సంవత్సరాలు. అయితే ఈ ఊరికి ఏదో చేయాలని ఒక సదుద్దేశంతోనే ఈ ఊరికి సర్వకార్యాలు చేస్తుంటాను. అయితే మీ ప్రిన్సిపాల్ గారు అడుగుతానే ముఖ్య ఉందంటే వెంటనే ఒప్పుకున్నాను. అందరూ 10th class pass అయ్యి వచ్చిన వాళ్ళు, ఆర్డిటి నుండి వచ్చిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అయితే బ్లైండ్స్కు 10th class తర్వాత నేర్పించే స్కూళ్ళు ఏవీ లేవు. అయితే నేను వాళ్ళని తీసుకొని 42 మెంబర్స్ని బ్రెయిలీ నేర్పించి తర్వాత శ్రీ చైతన్యను మాస్టర్ జూనియర్ కాలేజ్ చేర్పించి 42 మంది ఫస్ట్ బ్యాచ్ ఫస్ట్ క్లాస్ వచ్చారు. వారిలో 927 నుండి 980 వరకు 11 మంది వచ్చారు. ఇది నాకు చాలా శుభప్రదం నేను చేస్తున్న దానికి. ఇప్పుడు కూడా 40 మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా బాగా చదువుతున్నారు. తర్వాత కొంతమంది ఇప్పుడు బ్లైండ్స్ అందరూ డిగ్రీకి చదివిస్తున్నాను. అయితే డిగ్రీ ఇంకా స్టార్ట్ కాలేదు. అంతా నా పిల్లలంతా నా దగ్గర ఉన్నారు, వాళ్ళ ఇంటికి కూడా పోలేదు. అంటే ఇది గవర్నమెంట్ కాబట్టి మనం అనుకుంటున్నాము, నా సొంతం కాబట్టి నేను చేయగలిగినాను. అది కూడా ఇంతమంది కంటే నేను కూడా అబద్ధం చేస్తానని చెప్పడం కూడా తప్పైపోతుంది. మీరందరూ బాగా చదువుకొని నేను ప్రతి నెల కానీ 2 నెలలు కానీ తప్పకుండా ఇక్కడ వస్తాను.
మీకు తగు సహాయం తప్పకుండా చేస్తానని మనసారా చెప్తున్నాను. అయితే ఈ ఊరికి ఎన్నో చేసినాను. నిజంగా చెప్పాలంటే కస్తూర్బా స్కూల్లో ఆడిటోరియం కట్టాను. మా భార్య పేరు మీదనే 25 లక్షలు పెట్టి ఆడిటోరియం కట్టాను. తర్వాత వెంకటరమణ స్వామికి కళ్యాణ మంటపం కట్టాను ఈ ఊర్లోనే. తర్వాత ఈ ఊర్లో కనీసం అంటే ఒక 40-50 మందికి కంటి ఆపరేషన్ చేయించాను.
ఆపరేషన్లు చేయించాడు.
ఇవి ఎందుకు చేస్తున్నాను? ఇప్పుడు నేను కంటి ఆపరేషన్ 2793 ఆపరేషన్లు అయినాయి. నేను ఒక అంటే చదువు మటుకు దయచేసి చదువు చాలా ముఖ్యం. చదువు దోచంది, ఎవరు దోచలేరు. చదువు చదువుకుంటే మీకు ఎంతైనా సంస్కారం వస్తుంది. చదువుతో పాటు సంస్కారం కావాలా? సంస్కారం లేని చదువు వేస్ట్, అది కూడా చెప్తున్నాను. చదవాలి, సంస్కారం పెట్టుకోవాలి. నిజంగా నేను 10th క్లాస్లో చదివిన వాడిని. అంటే నాకు పిల్లప్పుడే డబ్బులు కనపడ్డాయి. అది నాకు చదువు రాకపోవడానికి ఒక కారణం. అంటే 1980 ఫిబ్రవరి 10వ తారీఖు 2000 రూపాయలు తీసుకొని నా కొడుకు ఎల్కేజీ, నా భార్య, నేను ఒక రిక్షాలో, నా భార్య నా కొడుకు ఒక రిక్షాలో 2 పరుపులు, ఒక సూట్ కేసు, ఒక ట్రంక్ పెట్టి అత్తగారు ఇచ్చేవారు. అది తీసుకొని బయటకు వచ్చి 70 రూపాయలు ఇంట్లో జీవితం గడిపిన. దినదినము దేవుడు నాకు కృప ఇచ్చినాడు. అభివృద్ధి కష్టపడ్డాను, కష్టపడి ఎవరికే కానీ ఒక లక్ష్యం ఉంటే తప్పకుండా నెరవేరుతుంది. లక్ష్యం పెట్టుకోవాలి పని, చదువుకు కూడా అంతే. అలాగే నా లక్ష్యంతో నేను ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నాను. మా బాబు మైక్రోసాఫ్ట్ జనరల్ మేనేజర్గా ఉన్నాడు. నా మనవడు ఎంఎస్ చేస్తున్నాడు అమెరికాలో. ఇలాంటివన్నీ పెట్టుకున్నాను. ఎందుకంటే చదువు చాలా ముఖ్యము. మీకు కూడా చదువు బాగా చదువుతారని మనసారా ఆశిస్తూ మీకు తగు సహాయం ముందు కూడా చేస్తానని మనసారా చెప్తూ
సేవ చేస్తే భగవంతుడు అన్ని రూపాల్లోనూ అన్ని అంశాల్లోనూ ఆయన కూడా సేవ చేస్తాడు. అలా ఆయనకు భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆయుష్ని ఇవ్వాలని చెప్పేసి మనసారా మా పిల్లల తరఫున మేము కోరుకుంటూ సార్.
అని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాం సార్. మీరు చేసినటువంటి సహాయం మా పిల్లల ఆరోగ్యానికి, మా పిల్లల యొక్క మనశ్శాంతికి, మా పిల్లల యొక్క శ్రేయస్సు కొరకు మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను సార్. ఇందులో కూడా చాలా మంది పిల్లలు తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళు ఉన్నారు. Come on, raise your hand. అమ్మా నాన్న లేను ఇద్దరు, ఏం కాదు, ఫీల్ కావద్దండి. మనమంతా ఉన్న వాస్తవాలు చెప్పట్లే, కొంతమంది చేయట్లే.
అమ్మ ఉన్నా నాన్న ఉన్నా ఒకరొకరు మాత్రం కూడా ఉన్నారు.
అమ్మ ఉన్నా నాన్న లేకపోయినా, నాన్న ఉన్నా అమ్మ లేకపోయినా చేతులు ఎత్తండి.
వాళ్ళు కూడా లేని వాళ్ళు ఎక్కడ ఉన్నారు?
కొంతమంది ఎత్తట్లేదు, ఏదో ఫీల్ అవుతున్నట్టుంది. ఏం కాదు, అది మనం అదృష్టంగా భావించాలో. మనకు ఎంతవరకు ప్రాప్తమో అంతవరకు భగవంతుడు మనకి ఇచ్చింటాడు. ఆయన సపోర్ట్ చేస్తూ దివంతులు అయినారు. ఆయన ఆదేశం అది, భగవంతుడి ఆదేశం అది. ఆయనకు మనం వ్యతిరేకించే మన శక్తి లేదు. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి ఏదైతే ఇచ్చాడో దాన్ని మనం మనసారా స్వీకరించి మనం సమాజంలో ముందుకు పోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. So happy sir, thank you very much. మా స్కూల్
అసలు ఈరోజు చేయడానికి ఒక కారణం కూడా ఉంది సార్.
సార్
మా పెద్ద అబ్బాయి ఎంఎస్ చేస్తున్నాడు అమెరికాలో, మనోడు, వాడి బర్త్డే ఈరోజు.
very good, happy birthday to.
అందుకని ఈరోజే జరగాలని పట్టుబట్టి పెట్టారు.
అట్లా తెలిసి ఉంటే మేము చిన్న కేక్ కూడా తెచ్చేసేవాళ్ళము.
లేదు, లేదు,
ఆనందపడుతూ మేము హ్యాపీగా కేక్ కూడా కట్ చేసేవాళ్ళం సార్. బర్త్డే బాబుకి అందరి తరఫున come on give clap. Shashikanth
అట్లా
సార్ 200 మెంబర్స్ అంటే 100 LPH వస్తుంది సార్ బాక్స్ మోడల్.
అది వద్దమ్మా, అట్లా వద్దు, అది ఎక్కువ రోజులు ఉండదు అది. ఇప్పుడు నా
సార్ దాంట్లో పంపు మెయిన్ పంపు మోటార్ సార్.
అది మెయిన్.
అవి రెండు మంచి వేసినామంటే ఇప్పుడు ఇస్తున్నాం సార్ గురుకుల పాఠశాలకి 100 LPH ఇస్తాం. 150 నుంచి 300 పిల్లల వరకు పనిచేస్తుంది అది. మళ్ళీ ఎక్కువ అవుతుంది, మళ్ళీ ఫ్యూచర్లో ఏమైనా పెరుగుతారు వంటకి దానికంతా వాడతాము అంటే
పెరుగుతారు 320 sir,
పెరుగుతారమ్మా, పెరుగుతారు.
320 సార్.
అందుకే
320 sir, 320
sir సరే సరే సార్.
320 వరకు అవుతారు. సో 250 ml వేసామ్మా,
సరేలే సార్.
250 లీటర్స్ సారీ వేసేసి ఆడ వచ్చి చూసుకోతాను.
సార్ సార్ సరే సరే సార్.
ఆర్ట్స్ కాలేజ్ వాళ్ళు ఇచ్చే జూనియర్ కాలేజ్ చూసినామమ్మా,
చూసొచ్చినాను సార్, అది అరుగు కడుతున్నారు సార్ వాళ్ళు సార్ వాళ్ళు.
వాళ్ళు కట్టిన తర్వాత ఆడేద్దాము.
సార్
ఇక్కడ వచ్చి ఒకసారి చూడుతాను.
సరే సార్, సాయంకాలం పంపిస్తాను సార్ ఈరోజే.
ఓకే
మన దప్పికను తీరుస్తున్నాడు. మనం బోర్ నీళ్ళు తాగుతుంటే అవునా? నేను వచ్చాక సార్ ఆ నీళ్ళు కొనడము, ట్యాంక్ కొనడము, daily day by day, day by day
పోతే రేపంటే మళ్ళీ 2-3 రోజులు
sir happy sir.
చెప్పిన వచ్చి చూస్తారు సాయంత్రం వచ్చి వాళ్ళు ఎక్కడ చూస్తారు.
Okay sir, మహా మహా ఆనందం సార్. మాకు ఇది చూస్తారు.
పంట పండింది, మీ అదృష్టం కలిసి వచ్చింది సార్ రావడంతో. వారికి అందరూ thanks చెప్పండి. మీనాక్షమ్మ ఫౌండేషన్ కి, మీనాక్షమ్మ ఫౌండేషన్ కి thank you.
దానికి దేవి చేయలేరు. చదువు ముఖ్యం, చదవాలి చదవాలి. చదువు ఉంటే ఏదైనా చాలు. Very good. Bye bye.
Thank you sir. పైన డార్మెటరీ మనకు కొనుక్కొని ఆర్టీసీ పైకి డే బై డే దీనికి
అక్కడ వేస్తారు.
లోపల ఆడ ఆడ చేస్తే పైన చేస్తే
దీనికి చేస్తే
ఇది కిచెన్ రూమ్ సార్. వీళ్ళు కూర్చొని తింటారు. ఇది నిరుపయోగంగా ఉంది, దీనికి ఉపయోగం లేదు. అవతల ఇంకా ఈ షెడ్ ఉంది, వేస్ట్గా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది సార్.
చాలా ఇబ్బంది సార్.
దోమలు.
ఒక ప్రతి నెల ఇంకా మనమే
Okay sir, happy, welcome sir.
దాని మీద మందు కూడా మనం తెచ్చుకునేట్టు చేస్తాం.
Thank you sir, thank you, thank you.
అది వారం అట్లా కొట్టేస్తే పిల్లలు
వేరేది లేకుండా ఉండాలి రూములు కానీ బయట బయట
ఈవెన్ రూముల్లో కానీ ఎక్కడ కొట్టినా కానీ
నీట్గా ఉంది. పాతవి అయిపోతున్నాయి, కొత్తవి వచ్చినాయి.
ఇవన్నీ అదే మంచి పేరు ఇస్తున్నారు.
మంచి
ఇక్కడ కొట్టాలపల్లి నార్పల ఎస్టీ స్కూల్ ఉంటుంది.
సార్. నార్పల్లో social welfare ఉంది సార్. నార్పల్లో కాదు, పప్పూరులో
Bibapur, Bibapur.
కాదు, నార్పల్లో ఒక ఎస్టీ స్కూల్ ఉంది.
సార్.
దాంట్లో మనము బాత్రూమ్ ఉంటాడు కట్టించి పెట్టేశారు. అంటే ఉందండి
నార్పల్లో ఎస్టీ స్కూల్
బీసీ ఉంది సార్ నాకు.
బీసీగా
SC sir, SC ఉంది సార్.
సార్.
జొన్న రొట్టె మధ్యాహ్నం పోవచ్చు
నో ప్రాబ్లం, లోపలికి వచ్చారు
లేదు సార్. అది అక్కడ పిల్లలకి ఇప్పుడు వాటర్ ప్లాంట్ వేసాము, Water plant repair చేయించాము.
sir. Happy sir.
అక్కడ బాత్రూమ్లకి అంత ఊర్లు గోడలు కట్టించి పెట్టారు. వాకిలు లేవు, టబ్బులు లేవు, బేసన్ లేవు, ఏం లేవు, అన్నీ బిగించి చేశారు.
Sir sir happy sir. అదే సార్.
బార్లైట్
ఇది
ఒకవేళ బాగాలేదు
నిలబడి.